Hi viewers, welcome to our channel. ఇక్కడ చూస్తున్నారా, వంకాయలు కూడా చిన్న చిన్న టబ్బుల్లో బాగా వచ్చేసినాయి. మెంతికూర వేసానండి. చూడండి, మెంతికూర అంతా కూడా మొలిచింది. వంకాయలు కారు టైర్లలో వేసానన్నాను కదా, చూడండి ఇక మళ్ళీ గుత్తులు గుత్తులుగా వచ్చేసినాయి. పొన్నగంటి కూర కట్ చేశానండి. ఇక్కడ కూడా చూడండి వంకాయలు, ఇగో గుత్తులు గుత్తులుగా. అలాగే నిన్న గార్డెన్కి వెళ్ళానండి. గార్డెన్లో కొంచెం మట్టి తెచ్చుకున్నాను. గార్డెన్కి వెళ్ళినప్పుడు చామంతులు బాగా కనిపించినాయండి. చూడండి, ఇది గ్రీన్ చామంతి. అలాగే మీకు కలర్స్ అన్నీ కనపడుతున్నాయి చూడండి. మెరూన్ కలర్ చామంతి, అలాగే పసుపు చామంతి, తెలుపు చామంతి, ఇలాగా పింక్ చామంతి. ఈ ఐదు రంగులు పట్టుకొచ్చానండి. వీటికి నేను గ్రో బ్యాగ్స్ రెడీ చేసుకుని మట్టి అంతా కూడా అప్పుడు పెడతానండి. ఎండ ఎక్కువగా ఉంది. వంకాయలు కూడా చూడండి ఎట్లా వడిలిపోయినాయో. వంకాయల చెట్లు చూడండి, అసలు నీళ్లు నేను నిన్న పోయలేదండి, బయటికి వెళ్ళానని. చూడండి విరజాజులు చూసారా, ఇక్కడ పెట్టాను. ఇలాగా కవర్లో పెట్టి ఈ రాడ్కి నేను పాకిస్తున్నాను. మరువం కూడా చూడండి కట్ చేయాలి. చూడండి ఎంత హైట్ వచ్చేసిందో, చాలా బాగుంది. ఇది కొమ్మ విరిగిపోతే పెట్టానన్నాను కదండి, ఇది చెట్టు చూడండి చక్కగా చిన్న గ్రో బ్యాగ్లో దీన్ని బతికించాను. కొమ్మ బతికి ఇప్పుడు పువ్వులు పూస్తున్నది చూడండి, ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో. చిన్న కొమ్మ పెట్టానండి. అలాగే టమేటా కొమ్మ విరిగిపోతే పెట్టాను, కొమ్మ కూడా బ్రతికిందండి. చిక్కుడు చెట్టు చూడండి, ఇక్కడ చౌచౌ ఇంకా పుట్టలేదండి, ఇదిగో స్టార్ట్ అవుతున్నది మొలక. అలాగే ఇక్కడ కనకాంబరాలు చూడండి, ఇవి పడి మొలిచినాయండి గింజలు, చిక్కుడు గింజలు, కనకాంబరం గింజలు చూడండి ఎంత బాగుందో కలరు. ఇక్కడ గింజలు ఉన్నాయండి, వీటిని జాగ్రత్త చేసి నారు పోసుకుంటాను. ఇది మామూలు కనకాంబరం అండి, అంటే నాటు కనకాంబరం. ఇక బీరకాయలు అయితే సరే సరే నేతి బీరకాయలు చూడండి, వర్షంలాగా మొత్తం అన్నీ బీరకాయలు, ఎక్కడి నుంచున్నా బీరకాయలేనండి. ఇటు చూడండి, ఇగో అన్నీ కూడా బీరకాయలేను చెట్టంతా. అలాగే బూడిద గుమ్మడికాయలు నేలలోంచి పైకి వచ్చింది కదండి. ఇక్కడ గన్నేరు కూడా చూడండి. కారబంతి పూలు చూసారా, ఇంతకుముందు ఇదే టబ్బులో చెట్టు ఉండేదండి. విత్తనాలు పడి మళ్ళీ అవే మొలకెత్తినాయి. నేను పెట్టలేదండి, వాటంతట అవే వచ్చినాయి. ఎన్ని పూలు ఉన్నాయో చెట్టు నిండా చూడండి. ఇగో కారబంతి పూలు.
కలర్ఫుల్గా ఉన్నాయి మనకి. ఇప్పుడు ధనుర్మాసం వస్తే మనం గొబ్బెమ్మలకు పెట్టుకుంటాం కదా చక్కగా. ఇక్కడ చూడండి శంఖం పూల చెట్టు అంతా కూడా మా వారు వాటరింగ్ చేస్తున్నారండి. చిక్కుడు పూలు కూడా చూడండి ఇట్లా. పుదీనాకు నేను అన్ని టబ్బుల్లో పెట్టానండి. ఇగో పుదీనాకు చూడండి, అన్ని కుండీల్లో కూడా నేను చిన్న చిన్న కొమ్మలు పెట్టాను చూడండి. ఇగో ఇగో మొన్న నాటానండి, ఇవి బ్రతికినాయి. అంటే మనము ఇలా వేరు వచ్చినప్పుడు దీన్ని చక్కగా ఇట్లాగా పీకేసేసి మనం మొక్కగా వచ్చేస్తుందండి. ఇదిగో ఇక్కడ వేర్లు ఉన్నాయి చూసారా, ఈ మొక్క పట్టుకొని తీసే చూడండి, ఏ మొక్కకు ఆ మొక్కగా నేను చూపిస్తున్నాను నాటినవి. ఇదిగో చూడండి, అదే స్ప్రెడ్ అయిపోతుందండి. చూడండి ఇలా పెడతాను, ఇలా పెట్టినప్పుడు మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. అలాగే మామిడల్లం కూడా ఫామ్ అవుతుంది చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇదిగో దుంప మామిడల్లం, లాస్ట్ ఇయరు కేజీ పైన తీసుకున్నానండి మామిడల్లం నేను. ఇది నల్ల చిక్కుడు చెప్పాను కదా, మంగళూరు నుంచి తీసుకొచ్చానండి. చూడండి ఇది పర్పుల్ కలర్ అండి చిక్కుడు. కాయ కూడా మనకి పర్పుల్ కలర్లో ఉంటుంది. కాడ చూసారా, కాడ కూడా పర్పుల్ కలర్లో ఉంది, పై దాకా వచ్చేసిందండి చిక్కుడు తీగ. ఇదిగో పందిరి మీదకి ఎక్కేసింది. మామూలు చిక్కుడు మీకు చూపిస్తాను, మామూలుగా గ్రీన్గా ఉంటుందండి ఇది. ఇది పర్పుల్ కలర్లో ఉందండి కాడ చూడండి. ఇదిగో మీకు చూపిస్తున్నాను మళ్ళీ. కాయలు కూడా చాలా బాగుంటాయండి. కాయలు వచ్చిన తర్వాత నేను మీకు చూపిస్తాను. నేతి బీరకాయలు చూడండి మళ్ళీ ఇక్కడ పందిరి మీద చాలా బాగా కాసిందండి. ఇదిగో ఇవాళే పచ్చడి చేశాను మొత్తం కూడా. ఇక్కడ చూడండి, ఇది విత్తనానికని ఉంచేసానండి. ఇది విత్తనానికని ఉంచేసాను నేతి బీర. అలాగే బూడిద గుమ్మడికాయలు చూడండి, పందిరి మీదకి వచ్చేసింది కింద నేలలోంచి కూడా. ఇదొక కాయ, మళ్ళీ ఇక్కడ ఒక కాయ వచ్చినాయండి. ఇదిగో చూడండి. అలాగే పొన్నగంటి కూర కూడా చూడండి ఎంత తాజాగా ఉందో, ఎంత బాగుందో చూడండి. చిక్కుడుకాయలు మార్నింగ్ కోసానండి నేను. ఇది చిలకడ దుంప అండి. చిలకడ దుంప చూసారా, ఇంకా నేను తవ్వలేదండి, లోపల దుంపలు ఫామ్ అయినాయో లేదో తెలియదు. ఇక్కడ చూడండి. అలాగే బంతినారు తీసుకొచ్చానండి. పొట్ల చూసారా, పొట్ల మొక్కలు పుట్టినాయి ఇక్కడ. బంతినారు కూడా పెట్టాను. నేరేడు మొక్క కింద నేలలో పుడితే తీసుకొచ్చి నాటానండి. ఇదిగో వాడిపోయింది ఎండకి. కొంచెం నాలుగు రోజులు వాటరింగ్ చేస్తే అది బాగా ఫ్రెష్గా అవుతుందండి. ఇక్కడ చూడండి, ఇది పసుపు చెట్టు అండి. పసుపు విత్తనం తీసుకొచ్చి పెట్టాను. అంటే మనకి పచ్చి దుంపే మనకి విత్తనం అండి.
అన్నీ కూడా చూసారా మొక్కలు, మా వారంతా వాటరింగ్ చేస్తున్నారండి నేను వీడియో చేసుకుంటుంటే. ఇది నక్షత్ర చామంతి అంటే బిళ్ళ చామంతి అని కూడా అంటారు. నక్షత్ర చామంతి లాస్ట్ ఇయర్ పెట్టానండి వీటిని. చూడండి అంత చెట్టు అంతా ఎండిపోయి మళ్ళీ ఆకులు ఫ్రెష్గా వస్తున్నాయి చూడండి. పింక్ కలరు చామంతులు ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూడండి. ఇది అయిపోగానే మొత్తం కట్ చేసేస్తాను. అట్లాగే పుదీనాకు చూసారా ఎంత బాగుందో టబ్బులో, చాలాసార్లు కోసానండి. ఇదిగో టబ్బులన్నిట్లో కూడా నేను పుదీనాకు అనేది పెట్టాను. ఇదిగో చూడండి కొత్తగా ఇక్కడ కూడా నాటాను. మెంతికూర వేసానండి, అదిగో ఆ టబ్బులోను ఇక్కడ. అలాగే పుదీనాకు కూడా చూడండి. ఇదిగో ఇందాక కొమ్మ విరిగిపోతే పెట్టాను అన్నాను చూడండి, మళ్ళీ నేను అదే చెట్టు కొమ్మ విరిగిపోతే ఇట్లా పెట్టేస్తానండి. ఇప్పుడు ఇది బ్రతుకుతుంది. బ్రతికిన తర్వాత మీకు మళ్ళీ నేను వీడియోలో చూపిస్తాను. ఇక్కడ ఒక కొమ్మ పెట్టానండి. అలాగే కొమ్మలే మనకి ఇవి మొక్క అవుతుందండి, కొమ్మలే బ్రతుకుతాయి. ఇక్కడ చూడండి కింద నేలలో నందివర్ధనం ఉంటే తీసుకొచ్చి చిన్న కొమ్మ పెట్టాను. పెద్ద కొమ్మ ఒకటి, చిన్న కొమ్మ ఒకటి పెడితే ఇది చిగురు పెట్టింది చూడండి. బాగుంది కదా మా టెర్రస్ గార్డెను. నేతి బీరకాయలు అయితే హైలైట్ అండి మాకు. అసలు ఎంత బాగున్నాయోనండి. పందిరంతా కూడా వర్షంలాగా వేలాడుతున్నాయి చూడండి. పైకి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుందండి క్లైమేట్ కానీ. అలాగే మన టెర్రస్ గార్డెన్లో ఉండేటటువంటి ములగ చెట్లు కూడా పువ్వు వచ్చిందండి. అదిగోండి ఇక్కడ చూడండి ములగ పువ్వు టెర్రస్ గార్డెన్లో పెట్టానండి టబ్బులో. ఆ టబ్బులో చెట్టే ఇప్పుడు పువ్వు వచ్చిందండి. దీనికి కూడా పువ్వు వచ్చింది కానీ కాయ రాలేదండి ఇంకా. బాగుంది కదా టెర్రస్ గార్డెన్ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో దోసకాయ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడే మా వారు కోసారండి, కట్ చేశారు. ఇదిగోండి ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. మా వారు కట్ చేశారు ఇప్పుడే. Thank you.